పూర్తిగా అతని చేతుల్లో మైనం ముద్దలా కరిగిపోతున్న రవళి చీకట్లోకి చూస్తోంది. తనంత తానుగా అతన్ని ఆహ్వానిస్తున్న కరెంటు పోయిన ఆ కటిక చీకటిలో కూడా స్త్రీ సహజమైన భయం ఆమెని పరిసరాలు గురించిన అబ్జర్వేషన్కి దూరం చేయడం లేదు. అప్రయత్నంగానే కిటికీ వైపుకు చూసింది రవళి. అంతే, 1,00,000 వోల్ట్ల ఎలక్ట్రిక్ షాక్ కొట్టినట్టు అదిరిపడింది ఆమె శరీరం. వర్షం దారాల మధ్య నుంచి ఓ మెరుపు మెరిసింది అప్పుడే. ఆ మెరుపు వెలుతురులో కిటికీ బయట నిలబడ్డ ఆకారాన్ని చూడగానే షాక్ తిన్నట్టు నిశ్చేష్టురాలైందామె. పరిస్థితులకి తగినట్టుగా మెరుపు వేగంతో రియాక్ట్ అయ్యే శక్తిని భగవంతుడు మగవాడి కన్నా ఆడదానికి ఎక్కువగా ఇవ్వడం కేవలం రాజు దురదృష్టం. ఎప్పుడైతే కిటికీలోంచి వర్షను చూసిందో అదే క్షణంలో మెరుపులా ఫ్లాష్ అయిందా ఆలోచన ఆమెలో. అంతే, ఎక్కడలేని శక్తిని కూడగట్టుకున్నట్టు బలంగా అతన్ని తోసేస్తూ అరిచింది కీచుగా, వదులు, నన్నొదులు రాజ్ అంటూ. ఒక్కసారిగా లోతైన ఆఘాతంలోకి విసిరేసినట్టు త్రుళ్ళిపడ్డాడతను. అప్పటిదాకా తనంత తానే కవ్వించి రెచ్చగొట్టి మోహాన్ని రేపి ముద్దులతో కౌగిలింతలతో ఉన్న మోహాన్ని రేపిన రవళి హఠాత్తుగా అలా ప్రతిఘటించే ప్రయత్నం చేయగానే ముందుగా బిత్తరపోయాడతను. వదులు దుర్మార్గుడా, వదలమంటుంటే ఈడ్చిపెట్టి దవడ మీద కొట్టినట్టు ఉలిక్కి పడ్డాడతను. మళ్ళీ తనని పూర్తిగా హత్తుకున్న అతన్ని తోసేయాలని విశ్వ ప్రయత్నం చేస్తుందామె. ఆమె నోటి వెంటొచ్చిన దుర్మార్గుడా అనే మాట అతని పురుషాహంకారాన్ని రెచ్చగొట్టింది. తనేదో రేప్ చేసినట్టు ఇలా అంటుందేం? స్ప్లిట్ సెకండ్ వాంఛతో ఊగిపోతున్న అతను ఆమెని అనుభవించకుండా లేచే స్థితిలో లేడు. నిజంగానే ఆమె ప్రతిఘటనని నిజం చేస్తూ దిండుకి రెండు పక్కల ఆమె చేతుల్ని పరుపుకి నొక్కిపట్టి పూర్తిగా లొంగ తీసుకున్నాడామెని. హఠాత్తుగా వర్ష ఊడిపడేసరికి ఏం చేయాలో తోచడం లేదామెకి. దానికి తోడు రాజు చేతుల్ని బలంగా ప్రతిఘటించే శక్తిని కోల్పోతోంది. మరోసారి రెప్పల్ని తెరవకుండానే కిటికీ వైపు చూపుల్ని కదిలించింది. అక్కడ కత్తివేటుకి నెత్తుటి చుక్క లేనట్టు రక్తం ఇంకిపోయిన ముఖంతో నిలబడింది వర్ష. ఒక్క క్షణం తానేం చూస్తుందో అర్థం కానట్టు వెర్రిగా కదలికను కూడా మరిచిపోయినట్టు కిటికీ దగ్గరే నిలబడిపోయిందామె. రాజ్, తను రాజ్, కనీసం పేదాలతో కూడా తనని తాకే సాహసాన్ని ఏనాడూ చేయని రాజ్ తలుపు వెనక రవళిని బలాత్కారం చేస్తూ ఒక్కసారిగా గిర్రున కళ్ళు తిరిగినట్టయిందామెకి. గుండె లోతుల్లో పూసిన ప్రేమ పుష్పాన్ని నిర్దాక్షిణ్యంగా ఏదో ఇనపపాదం రాక్షసంగా నిలిపేసినట్టు. అదే క్షణంలో ఓ ఆక్రందనలా వినిపించింది రవళి గొంతు. హెల్ప్, నీచుడా, వదులు, నన్ను నాశనం చేయకు ప్లీజ్, చీ వదులు. అంతే, క్షణం కూడా ఆలోచించలేదామె. గిరుక్కున వెనక్కి తిరగబోయింది. సరిగ్గా అప్పుడు పొడవైన తాడుతో వేలాడుతున్న కెమెరా ఆమె నడుమును తాకిందా విసురుకి. స్ప్లిట్ సెకండ్లో వర్ష చేతిలోకి కెమెరాను తీసుకోవడం, లోపల గదిలో కేవలం 10 అడుగుల దూరంలో ఉన్న ఆ దృశ్యాన్ని ఫోటో తీయడం కోసం కిటికీలోంచి చేతుల్ని అడ్జస్ట్ చేసుకోవడం, ఆమె ఏం చేయబోతోందో అర్థం కాగానే కీచుమనే కంఠంతో హృదయ విదారకంగా రవళి అరవడం, ఆమె చూపులు ప్రసరిస్తున్న వైపుకి పూర్తిగా ఆమెని ఆక్రమించుకున్న రాజు కూడా తల తిప్పడం. అదే క్షణంలో క్లిక్కుమంటూ మెరిసింది ఫ్లాష్.
కెమెరాలో మిగిలిన ఆఖరి ఫోటోని తీయగానే భరించలేని నిస్సత్తువతో బయట నుంచి గది గడియని వేసేస్తూ అనుకుంది హిమవర్ష విషాదంగా. ప్రేమంటే రంగు పూసిన పేకమేడైనా నిజంగా? ఆ తర్వాత సంఘటనలన్నీ ఊహించినంత వేగంగా జరిగిపోయాయి. కిటికీ దగ్గర ఎప్పుడైతే వర్ష కనిపించిందో ఒక్కసారిగా మత్తంతా ఎగిరిపోయినట్టు గురురాజు పైకి లేచాడు. భయోత్పాతంతో వణికిపోతున్న రవళి అతను వదలగానే గబాల్న పక్కనే పడున్న బట్టల్లోకి మారిపోయింది క్షణాల్లో. నిమిషం తర్వాత తను డ్రెస్ వేసుకుని తలుపు తెరవబోయాడు లోపల నుంచి. సాధ్యం కాలేదు. భయంతో వణికిపోతోంది రవళి. ఊహించని విధంగా వర్ష హఠాత్తుగా అలా వస్తుందని గాని, తమ ఏకాంతాన్ని ఫోటోగా తీస్తుందని గాని ఆమె ఊహించలేదు కూడా. నిలువెల్లా నిశ్చేష్టతతో నిలబడిపోయాడతను కదలకుండా. క్షణాల్లో పరిస్థితిని వేగంగా ఆలోచించింది రవళి. తన అరుపులని, అతని విజృంభణని, తన ప్రతిఘటనని, అతని ఆవేశాన్ని చూశాక వర్షే కాదు ఎవరైనా ఒకేలా ఊహిస్తారు తనని రాజు బలాత్కరించాడని. సరిగ్గా ఆ మాటే చెబితే రాజు జీవితం నాశనం అవుతుంది. చెప్పకపోతే తన బ్రతుకు నవ్వుల పాలవుతుంది. నిర్దాక్షిణ్యంగా మొదటి మార్గాన్నే ఎన్నుకుంది రవళి. జోరుగా కురుస్తున్న వర్షంలో పోలీస్ స్టేషన్ ముందు ఆటో దిగిన వర్షవైపు ఆశ్చర్యంగా చూశాడా ఇన్స్పెక్టర్. క్షణాల్లో ఏం జరిగిందో వర్ష చెప్పడం, హుటాహుటిన ఇన్స్పెక్టర్ జీపులో వచ్చి తలుపులు తెరవడం క్షణాల్లో జరిగిపోయాయి. వాటంతట అవే తలుపులు తెరుచుకుంటుంటే వణికిపోతూ చూశాడు గురురాజు. ముందుగా కాకి యూనిఫాంలో ఇన్స్పెక్టర్, అతని వెనకే నిలువునా తనని చూపులతో కాల్చేస్తూ వర్ష. అర్థమైపోయింది అతనికి తన జీవితం బొళ్ళున బద్దలవబోతుందని. అతనిలో ఆవేశంలానే వాన ఉధృత తగ్గింది. గదిలో ఓ మూల ఏడుస్తూ నిలబడ్డ రవళి పోలీసుల్ని చూడగానే బావురుమంది. రెడ్ హ్యాండెడ్గా దొరికిపోవడంతో వెంటనే అరెస్టు చేశాడు ఇన్స్పెక్టర్ రాజుని. ప్రాథమిక పరీక్ష కోసం రవళిని హాస్పిటల్కి పంపించారు. పెద్దగా కష్టపడకుండానే కేసుని పగడబందీగా తయారు చేశాడా ఇన్స్పెక్టర్. డాక్టర్ రిపోర్ట్లో కూడా ఆమె అప్పటిదాకా కన్యేనని, ప్రథమ సమాగమం అదేనని, రాజు స్పెర్మ్ స్పెసిమన్స్ ఆమెలో కనిపించాయని రిపోర్ట్ ఇచ్చాడు. కోర్టులో కేసు విచారణకొచ్చింది. రెచ్చగొట్టి కవ్వించిన రవళి తను తప్పుకోవడం కోసం కోర్టులో ఏడుస్తూ చెప్పింది అతను తనని బలాత్కరించాడని. అన్ని సాక్ష్యాధారాలు పూర్తయ్యాక ఆఖరు సాక్షిగా వర్ష బోన్లో నిలబడింది. ఏం జరిగిందా రోజు? అడిగాడు పబ్లిక్ ప్రాసిక్యూటర్ మళ్ళీ. ఒక్క క్షణం కొద్ది దూరంలో నిలబడ్డ గురురాజు వైపు అసహ్యంగా చూసిందామె. క్రోధంతో బొగ్గుమనేలా అతని కేసి చూస్తూ పేదాలు విప్పింది. ఆ రోజు నేను మా ఫ్రెండ్స్ పెళ్లికి వెళ్ళాం. రవళి ఒక్కతే ఉందని ఆమెకి తోడుగా పడుకోమని అతని తల్లికి చెప్పి వెళ్ళాం. రాత్రి 7ంటికి పెళ్ళైతే రాత్రంతా అక్కడే ఉండిపోదామనుకున్న మాకు మగ పెళ్లివారు గొడవ చేయడంతో ఆశాభంగమైంది. పూర్తి సంతోషం కరువైన పెళ్లి జరుగుతున్నంతసేపు ముళ్ల మీదన్నట్టు గడిపాం. అయిష్టంగానే నా దగ్గరున్న కెమెరాతో ఫోటోలు తీశాను నేను. కేవలం ఒకే ఒక్క స్నాప్ మిగిలింది రీల్లో.
ఆ ఫోటోని గురురాజుకి మాత్రమే తీయాలని ఆగాను. కారులో 9ంటికి బయలుదేరాం. వర్షంలో శిరీష నన్ను మా ఇంటి ముందు డ్రాప్ చేసింది. తలుపు తట్టబోతూ తెరిచున్న కిటికీలోంచి చూస్తే చెప్పడం ముగించింది వర్ష. ఏది మీరు తీసిన ఫోటో? కంటి చివర్ల గుండా బ్యాగులోకి చేతిని కదిలిస్తూ చూసింది వర్ష అతని వైపు. దీనంగా, వేడుకోలుగా, జాలిగా చూస్తున్నాడు రాజు. అతని వాదనని ఎవరూ పట్టించుకోలేదు. అసహ్యంగా తల తిప్పుకుంది వర్ష. విజిటర్స్ గ్యాలరీలో శిరీష, మిగతా ఫ్రెండ్స్, రాజు తల్లిదండ్రులు, రవళి తల్లిదండ్రులు, వర్ష తండ్రి అందరూ ఆఖరి సాక్షిగా ఆమె చూపించబోయే ఫోటో కోసం ఉత్కంఠతతో ఎదురు చూస్తున్నారు. ఇదిగో ఫోటోని అందించిందామె ఆఖరి ఎగ్జిబిట్గా. సరిగ్గా 7 ఏళ్లు జైలు శిక్ష విధించాడు జడ్జి, మానభంగం నేరాన్ని ధృవీకరిస్తూ. హతాశుడైపోయాడు రాజు. ఆఖరి క్షణం దాకా ఏమూలో వర్ష తనని క్షమిస్తుందనే అతని ఆశ సమూలంగా పెకిలింపవేయబడ్డాక నిర్లిప్తంగా మారిపోయాడు. ఆ రోజే అతన్ని జైలుకు తరలించారు. కేవలం 6 నెలల్లోనే రాజు తల్లిదండ్రులు బెంగతో చచ్చిపోయారు. మరో ఏడాదికి క్యాజువల్గా పరిచయమైన ఆకాష్ని వర్ష పెళ్లి చేసుకున్నాడు. ఆమె పెళ్ళైన 3 ఏళ్ల తర్వాత తండ్రి చనిపోతే ఆ ఇంటిని అమ్మేసింది వర్ష. అయితే అంత దారుణమైన సంఘటనని చాలా తేలిగ్గా మరిచిపోయింది రవళొక్కతే. అంత దారుణంగా జరిగిన 4-5 నెలల్లోనే సుబ్బారావుకి భారీగా మారింది. మారనిది రాజుకి పడ్డ జైలు శిక్షే. My God! నమ్మశక్యం కానట్టు హిమవర్ష ఆశ్చర్యంగా చూసింది అతని వైపు. ప్రతి కాయిన్కి రెండో వైపు ఉన్నట్టే జరిగిన సంఘటనల్ని మరో కోణంలోంచి చూస్తుంటే ఊహకందని నిశ్చేష్టత ఆవరిస్తుందామెని. నిజంగా నిజంగా ఇదంతా నిజమేనా? నిజమైతే ఖచ్చితంగా తను పొరపాటు పడింది. అసలు గురురాజు కోసం రవళి తనతో పోటీ పడిందనే వాస్తవం ఆమెకి ఇంకా మింగుడు పడ్డం లేదు. కేవలం అతన్ని ఆకర్షించి రెచ్చగొట్టి తన సొంతం చేసుకుందామనేంత నీచంగా తన స్నేహితురాలు ప్రవర్తించిందనే ఊహే ఆమెకి కంపరాన్ని కలిగిస్తోంది. పావు క్షణం వర్ష చూపులు అతని కళ్ళలోకి చూశాయి. చెప్పడం పూర్తి చేసినట్టు రాజు శూన్యంలోకి చూస్తున్నాడు, నిర్లిప్తంగా, భావరహితంగా. ఆ చూపుల్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తున్న కొద్దీ వర్ష మనసు అదిరిపడుతోంది. తనకు తెలియని నిజాలు అతని నోటి వెంట వినిపిస్తున్నప్పుడు ఎంత ఆశ్చర్యంలో మునిగిపోయిందో ఇప్పుడు అంతకు రెట్టింపు జాలిలాంటి భావం చోటు చేసుకుందామెలో. తనని రెచ్చగొట్టి పడకదాకా తీసుకువెళ్లిన ఆడపిల్ల హఠాత్తుగా ప్లేటు ఫిరాయించి అతన్ని ప్రతిఘటిస్తే ఆ మగవాడు తప్పకుండా ఆమె ప్రవర్తనకి దిగ్భ్రాంతి చెందుతాడు. అదే క్షణంలో తినబోతున్న ఆహారాన్ని దూరంగా తోసేయబోతున్నప్పటి ఉక్రోషంతో తప్పనిసరిగా తన బలం చూపిస్తాడు. గురురాజ్ రవళిల విషయంలో కూడా అదే జరిగింది. అయితే తన పరువు పోతుందనే ఒక చిన్న భయంతో రవళి క్షణాల్లో తీసుకున్న నిర్ణయం అతని జీవితాన్ని ఊహించని అఘాతాల్లోకి నెట్టేసింది. ఓ రేపిస్టుగా ముద్ర వేసింది. 7 ఏళ్ల అపురూపమైన యవ్వన కాలాన్ని వృధా చేసింది. కానీ ఇందులో రాజు తప్పు లేకపోలేదుగా. అతను బలాత్కరించాడో లేక ఆమె రెచ్చగొట్టిందో పక్కన పెడితే ఆ రాత్రి శారీరకంగా ఆమెను పంచుకునేందుకు సిద్ధపడ్డాడుగా. అది చాలదు తన మనసుని ముక్కలు చేయడానికి.
సరిగ్గా నిమిషం తర్వాత భారంగా నిశ్వసించిందామె. మాటలు గుండె లోతుల్లోంచి సిన్సియర్గా బయటకొస్తుంటే చెప్పింది. రాజ్, రవళి అలా చేసిందంటే నేను నమ్మలేకపోతున్నాను. జవాబు చెప్పలేదతను. మళ్ళీ ఆమె అంది. రాజ్, రవళిని రేప్ చేశావనే అభియోగాన్ని పక్కన పెడితే ఆమెతో పొందుకి నువ్వు సిద్ధపడ్డావని తెలిసిన క్షణంలోనే నా మనసు ముక్కలైంది. ఓకే, నీకు వ్యతిరేకంగా కోర్టులో నేను తీసిన ఫోటోని బలమైన సాక్ష్యంగా ప్రవేశపెట్టినందువల్లే నీకు శిక్ష పడిందనుకుంటే అది పూర్తిగా నిజం కాదు. రవళి చేసిన కంప్లైంట్, ఫోరెన్సిక్ రిపోర్టు అన్నీ నువ్వు రవళితో ఉన్నావనే విషయాన్ని ధృవీకరించాయి. చెబుతున్న వర్ష కొద్దిగా తలెత్తి చూసింది అతని వైపు. అతని ముఖంలో ఎలాంటి ఫీలింగ్స్ తెలియడం లేదు. కొద్దిసేపటి క్రితం అతన కథని చెప్పకముందు ఆవేశంతో ఊగిపోతూ అరిచిన వర్షకి వాస్తవంలో రాజుకి పరోక్షంగానైనా శిక్ష పడ్డంలో తన ప్రమేయం ఉందనే ఆలోచనతో ఉన్న వర్షకి చాలా తేడా ఉంది. అందుకే వీలైనంత సౌమ్యంగా గొంతుని మారుస్తూ మృదువుగా అంది. రాజ్, జరిగిన దాంట్లో నా పొరపాటు ఉండొచ్చు, కాదన్ను. ఎనీవే, జరిగిందేదో జరిగిపోయింది. I regret. నువ్వు మర్చిపో. ఆమె వాక్యాన్ని పూర్తి చేయకముందే ఒక్కో అక్షరాన్ని కసిగా ఉచ్చరించాయి రాజు పెదాలు. ఇంపాసిబుల్ అంటూ. అప్పటిదాకా నిర్లిప్తంగా ఉన్న ఆ ముఖంలో ఇప్పుడు మార్పుని స్పష్టంగా చూడగలుగుతున్నామే. తేనె రంగులో ఉండే కళ్ళు తీక్షణంగా ఎర్ర రంగుని పులుముకుంటున్నాయి. పొంచి ఉండి మాటు వేసి అదాటుగా మీదకు దూకే చిరుతపులి కళ్లల్లో వాడితనం కనిపిస్తోందా కళ్లల్లో. ఇంపాసిబుల్ వర్ష, నువ్వు క్షణాల్లో చెప్పినట్టుగానో నీ మొగుడు నవలల్లో రాసినట్టుగానో అంత తేలిక కాదు 7 ఏళ్ల జీవితపు దుర్భరమైన రాత్రింబవళ్ళని మరిచిపోవడం. కానీ రాజ్, నో, ఇంకేం చెప్పకు, నన్ను మాట్లాడని వర్ష. ఆ రాత్రి బయట నుంచి నువ్వు తలుపులు వేశావని తెలిసాక నేనెంత షాక్ అయ్యానో నీకు చెప్పలేను. అప్పటిదాకా ఏకాంతంలో నన్ను రెచ్చగొట్టిన రవళి తిరగబడి ఏడుస్తూ నేనేదో బలవంతం చేస్తున్నట్లు సీన్ క్రియేట్ చేయడంతో నిజంగానే భయం వేసింది. క్షణాల్లో డ్రెస్ వేసుకుంది రవళి. బయట నుంచి తలుపేశావు నువ్వు. అప్పుడు రవళి ఏం చేసిందో తెలుసా? తన చేతులతో బట్టల్ని చింపేసుకుని, జుట్టు పీకేసుకుని కళ్ళు పెద్దవి చేస్తూ చూస్తుండిపోయాను నేను. క్షణాల్లో మగాణ్ణి వెర్రివెధవని చేసి రెచ్చగొట్టి బెడ్డెక్కించగల ఆడదే అవసరమైతే నిర్దాక్షిణ్యంగా వాడే తనని బలవంతం చేయబోయాడని ఎదురు తిరుగుతుంది. ఆ తర్వాత కోర్టులో ఏం జరిగిందో నీకు తెలుసు. ఒక్కసారి జరిగిన దాంట్లో నా తప్పేమీ లేదని క్షమించమని అడగాలని ఎంత ప్రయత్నించినా నువ్వు ఆ అవకాశాన్ని నాకివ్వలేదు. చెప్పు వర్ష, ఎందుకలా చేశావు? చెప్పలేవు, నాకు తెలుసు నీ దగ్గర జవాబు లేదని. కానీ ఇప్పుడేం చేయాలో నాకు తెలుసు వర్ష, నాకు మాత్రమే తెలుసు. రాజ్ కలవరంగా అందామే. వద్దు, దయచేసి నన్ను వదిలే. జరిగింది పొరపాటే, అందుకు 7 ఏళ్ల తర్వాత నన్ను సాధించాలనుకోవడం అంతకన్నా పొరపాటు. ప్లీజ్ రాజ్, జైలు నుంచి బయటకొచ్చి కొద్ది రోజులు కూడా కాలేదు. ఈసారి కిడ్నాప్ నేరం మీద మళ్లీ జైలుకెళ్లకు. ఎప్పటికైనా మించిపోయింది లేదు. కారుని వెనక్కి తిప్పుతాను.
కాలాన్ని వెనక తిప్పలేవుగా? హతాశురాలైనట్టు చూసింది వర్ష. 7 ఏళ్ల జీవితం వెనక్కి కావాలి, లేదా 7 ఏళ్ల పాటు నువ్వు నాతో ఉండిపోవాలి. చెప్పు వర్ష, ఏం చేస్తావు? ఒక్కసారిగా 1,00,000 వోల్టుల ఎలక్ట్రిక్ షాక్ తగిలినట్టుగా కంపించింది వర్ష శరీరం ఆ మాటలు వినగానే. జీప్ వేగంగా చలిగాలిని సర్రున కోస్తూ ముందుకు పోతోంది. 10 నిమిషాల్లో హాస్పిటల్ ముందు జీప్ దిగాడు inspector Jayanth. Night duty doctor, nurse ఆశ్చర్యంగా చూశారు అతని వైపు. సాధారణంగా పేషెంట్స్ని అర్ధరాత్రుల్లో వచ్చి డిస్టర్బ్ చేయడాన్ని ఏ డాక్టరు అనుమతించరు. కానీ జయంత్ చెప్పిన కిడ్నాప్ కేసు గురించి విన్నాక ఏమాత్రం ఆలస్యం చేయలేదా డాక్టర్. క్షణాల్లో విశాలమైన ఆ హాల్లో ఓ మూలగా పడుకునున్న ఆ యువకుడి బెడ్ దగ్గరికి తీసుకెళ్లాడా డాక్టర్ జయంతిని. రాత్రి 3 అవుతోంది. పేషెంటు గాఢ నిద్రలో ఉన్నట్టున్నాడు. నిద్రలో ఉన్న యువకుడిని చూస్తూ చెప్పాడు doctor. Doctor, I need your cooperation. క్షణాల్లో ఆ కిడ్నాపర్ డీటెయిల్స్ తెలిస్తేనే గాని మేం ప్రొసీడ్ అవడానికి అవకాశాలు లేవు, ప్లీజ్. ఒక్క క్షణం ఏమనుకున్నాడో ఏమో గాని ఆ యువకుడిని నిద్రలేపడానికే నిశ్చయించుకున్నాడా డాక్టర్. ఏం నిశ్చయించుకున్నావు వర్ష? చాలాసేపటి తర్వాత అదే ప్రశ్నని రిపీట్ చేశాడు రాజు. అతని మానసిక పరిస్థితిని అంచనా వేస్తూనే గతంలో తనవి అనుకున్న చిన్న చిన్న వస్తువుల్ని వేరే వాళ్ళు లాక్కుంటేనే ఉక్రోషంతో గాయపరిచిన అతను ఇప్పుడు తను కాదంటే ఎంత తీవ్రంగా రియాక్ట్ అవ్వగలడో ఊహిస్తుందామె. మనసులో హోరెత్తుతున్న ఆలోచనల్ని అణిచివేసుకుంటూ తలెత్తింది. రాజ్, నీకిది న్యాయం కాదు, మమ్మల్ని వదిలే. అప్పుడు నవ్వాడు రాజ్. క్రమంగా ఓ విస్పరింగ్గా మొదలైన ఆ నవ్వు తెరలు తెరలుగా నిశ్శబ్దంగా ఉన్న ఆ చలిరాత్రిని వణికించేంత బిగ్గరగా వినిపిస్తుందామెకి. రాజ్! భరించలేనట్టందామె. సడన్గా నవ్వాపేసి ఆమె వైపు రెప్పవాల్చకుండా చూస్తూ అన్నాడతను. ఓకే వర్ష, నిన్ను నీ కొడుకుని వదిలేస్తాను, నేను చెప్పినట్టు వింటే. రివ్వుమని ఓ బలమైన వాయుతరంగం చెవుల్లోంచి దూసుకుపోయిన ఫీలింగ్ ఆమెలో. వదిలేస్తాను అనే ఒక్క పదం ఆమెని ఎంతగా ఎగ్జైట్ చేసిందంటే తనని కిడ్నాప్ చేసిన దుర్మార్గుడు అతనే అనే విషయాన్ని కూడా మరిచిపోయినట్టుగా వెంటనే అడిగింది. ఏం చెయ్యాలి? జవాబు చెప్పకుండా ఆమెకి కొద్దిగా దగ్గరగా జరిగాడతను. మసక వెన్నెల్లో కూడా ఆమె శరీరం పచ్చగా మెరుస్తోంది. ఆమె శరీరానికి ఆచ్ఛాదనగా ఉన్న ఎర్రరంగు చీర అతనిలో ఆశలానే తళుకుమంటోంది. ఏం చేస్తే అతను తనని వదిలేస్తాడు? ప్రశ్న ఆమెలో. ఆ ప్రశ్నకి ఊహించని జవాబేది అతని నుంచి వస్తుందని ఆమె అనుకోలేదు కూడా. ఖచ్చితంగా తనే కావాలంటాడు, అది అసాధ్యం. అయితే మరెందుకని అతను ప్రపోజ్ చేయగానే తను అడిగినట్టు? వర్ష, ఇంత చలి రాత్రివేళ మెయిన్ రోడ్డుకి కనీసం 10 కిలోమీటర్ల దూరంలో ఈ నిర్జనమైన మట్టి రోడ్డు మీద కారాపి మాట్లాడుకుంటుంటే నాకెంత బాగుందో తెలుసా?
రవళి నన్ను రెచ్చగొట్టి నీతో పోటీ పడకపోయుంటే ఈ పాటికి మనము పెళ్లి చేసుకుని హాయిగా ఉండేవాళ్లం. అప్పుడు ఈ చల్లని రాత్రి నీ కౌగిట్లో వెచ్చగా ఆనందంగా హాయిగా పంచుకునేవాణ్ణి. నాకెలాగూ ఆ అదృష్టం లేదు. ఒకనాడు నిన్ను మనసారా ప్రేమించిన నేను నీ ఇష్టానికి వ్యతిరేకంగా బలాత్కరించను లేను. అందుకే నీ అద్భుతమైన సౌందర్యాన్ని నన్ను ఒక్కసారి చూడని. వాట్? కీచుగారిచిందామె భయంగా. ఎస్, ఈ మారుమూల ప్రాంతానికి ఎవరూ రారు. ఒక్కసారి, ఒకే ఒక్కసారి నువ్వు ఈ మసక వెన్నెల్లో పూర్తి నగ్నంగా ఈ రోడ్డు మీద అటు ఇటు పరిగెడుతూ కనిపించు. కేవలం 5 నిమిషాలే. స్టాప్ it అరిచింది వర్ష బిగ్గరగా. అప్పటికే అతని కోరిక దృశ్యరూపంలో కళ్ల ముందు మెదులుతుంటే దిగ్భ్రాంతిగా చూసిందామె. తన పొందును కోరాలనే వాంఛని అతని నోటి నుంచి అంతకు ముందే విందామె. కానీ ఈ కోరిక అంతకన్నా అసహ్యంగా వినిపించింది. ప్లీజ్ వర్ష, జస్ట్ ఒక్కసారి. నీకు తెలుసుగా, నాదనుకున్న దాన్ని ఎవరు లాక్కెళ్ళినా నేను భరించలేను. 7 ఏళ్ల క్రితం ఒకసారి చెప్పాను గుర్తుందా? 7వ క్లాసులో నా జామెట్రీ పెట్టిలోంచి నెమలికను తీసి తుంచేసిన గోపాల్గాడి చేతిని తలుపు మధ్యన పెట్టి విరగొట్టాను. నాన్నిచ్చిన హీరో పెనని లాక్కున్న శంకర్ని గులకరాయితో తల పగలగొట్టానని. అలాగే నా సొంతమైన నిన్ను 6 ఏళ్లుగా తన సొంతం చేసుకున్న ఆకాష్ని చంపేయాలన్నంత కసిగా ఉంది. అయినా నీకోసం, జస్ట్ నీ మీద ప్రేమతో అన్నీ మర్చిపోతాను ఒక్కసారి. ఛీ! అసహ్యంగా అంది వర్ష. నీకు సిగ్గులేదు అలా అడగడానికి? కంపరాన్నంతా వ్యక్తం చేసిందా ఒక్క మాటలోనే. ఒక్క క్షణం భుజాల్ని ష్రగ్ చేశాడు గురురాజు. దగ్గరగా, బాగా దగ్గరగా వర్ష ముఖంలోకి ముఖం పెట్టి చూశాడు. దాదాపుగా తాకేంత దూరంలో అతని ముఖం. వర్ష చూస్తోంది. గెడ్డంతో ముసుగేసినట్టున్న అతని ముఖంలో ఆ తేనెరంగు కళ్ళు నిప్పురవ్వల్లా మెరుస్తున్నాయి. మనిషిలోంచి మరో మనిషి బయటకొస్తున్న భయంకరమైన క్షణాలవి. హఠాత్తుగా రెండు చేతుల్ని ఆమె భుజాల మీద వేసి బలంగా గుచ్చి పట్టుకున్నాడు తను. భయంగా చూస్తోందామె. సూటిగా ఆమె కళ్ళలోకి రెప్పవాల్చకుండా చూస్తూ మరింతగా ఆమె వైపుకు జరుగుతున్నాడు రాజు. భుజాల మీద మెత్తటి కండరాల్ని గుచ్చి పట్టుకున్న 10 వేళ్లలో గరుకుదనం, అతని ఉచ్ఛ్వాస నిశ్వాసాల వెచ్చటి స్పర్శ అతి కష్టం మీద పళ్ళని బిగించి ఓర్చుకుంటుందామె. సరిగ్గా అప్పుడు ఆవేశంగా విడిపడ్డాయి అతని పెదాలు. నిన్ను ఈ క్షణంలో రేప్ చేసిన దిక్కులేదు, కానీ నా కోరిక అది కాదు. Really I want you. నీ అంతటి నువ్వు నాదానిగా రావాలి వర్ష. I want you. వచ్చే, కమాన్. నీ కొడుకుని మన కొడుకే అనుకుంటాను. ఆకాష్ని వదిలే. చెప్పు చెప్పు. You are mad. అతని స్పర్శని భరించలేక కంపరంగా తోసేస్తూ అందామె అసహ్యంగా చూస్తూ. హఠాత్తుగా ఆమెని వదిలేశాడు రాజు. నల్లటి ఆ నిశీధిలో గురురాజు కళ్ళు ఎర్రగా నిప్పురవ్వల్లా మెరుస్తున్నాయి. హఠాత్తుగా తనని అతను వదిలేగానే భుజాల మీద నొప్పి ఒక్కసారిగా దూరమైన ఫీలింగ్ ఆమెలో.
వర్ష! ఒక్కో పదాన్ని కసిగా ఉచ్చరిస్తున్నాయి అతని పెదాలు. Yes, I am mad. నా మ్యాడ్నెస్ పూర్తిగా ఏ స్థాయిలో ఉంటుందో నువ్వు ఈ క్షణం నుంచి చూస్తావు. భయంతో గగురు పొడిచింది ఆమె శరీరం. అదే క్షణంలో తెలిసిపోయింది ఆమెకి, తనంటే అప్పటిదాకా ఏ మూలో అతనిలో మిగిలిన సాఫ్ట్ కార్నర్ తను అతని కోరికని నిరాకరించగానే అదృశ్యమైపోయిందని. అదే క్షణంలో ధ్వనించింది అతని గొంతు మళ్ళీ. కమాన్ వర్ష, కారు స్టార్ట్ చేయి. ఈసారి ఆ గొంతులో అభిమానం ఏమాత్రం వినిపించలేదు ఆమెకి, కరుకుదనం తప్ప.